బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు భారత క్రికెట్ జట్టుకు అనేక విధాలుగా చాలా ముఖ్యమైనది. బోర్డర్-గవాస్కర్ ట్రోఫీలో తమ ఆధిపత్యాన్ని కొనసాగించడం భారత ఆటగాళ్ల బాధ్యత. అదే సమయంలో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్ కూడా ఈ సిరీస్ ద్వారా నిర్ణయించబడుతుంది. దీంతో పాటు ఈ సిరీస్లో కొంతమంది ఆటగాళ్ల టెస్ట్ కెరియర్ కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ అతిపెద్ద టెస్ట్ సిరీస్లలో ఒకటి. నవంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి భారత్, ఆస్ట్రేలియాల మధ్య ఈ సిరీస్ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో స్వదేశంలో ఆస్ట్రేలియాను రెండు ఒకటితో ఓడించిన తర్వాత బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ ప్రస్తుతం భారత్ పేరిట ఉంది. ఇప్పుడు ఈ సిరీస్ కోసం టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళింది. ఈ సిరీస్లో భారత జట్టుకు చాలా ప్రమాదం ఉంది. జట్టులోని కొంతమంది ఆటగాళ్ల కెరియర్ను కూడా బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ నిర్ణయం కానుంది. బోర్డర్-గవాస్కర్ ట్రోఫీలో పరువు నష్టం. రెండు వేల పదిహేను నుంచి బోర్డర్-గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఒక్కసారి కూడా ఓడిపోలేదు. గత రెండు ఆస్ట్రేలియా పర్యటనల్లో కంగారు జట్టును తన స్వదేశంలో ఓడించడంలో కూడా విజయం సాధించింది. కానీ ఈసారి పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. యువ ఆటగాళ్లతో అలరించిన టీమిండియా తాజాగా న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ను కోల్పోయిన తర్వాత వస్తుంది. న్యూజిలాండ్ ఇండియాకు వచ్చి మూడు సున్నాతో టీమిండియాను ఓడించింది. ఇది అంత తేలికగా మర్చిపోవడం కష్టమే. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా ఈ సిరీస్లో టెస్ట్లలో మరోసారి తన ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుంది. ఏ ధరకైనా బోర్డర్-గవాస్కర్ ట్రోఫీని సొంతం చేసుకోవాలనుకుంటుంది. భారత్ వరుసగా మూడోసారి వరల్డ్ కప్ ఫైనల్కు చేరుకోగలదా? ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా వరుసగా మూడోసారి ఫైనల్కు చేరుకుంటుందా లేదా అనేది కూడా ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల ఫలితాలపైనే తేల్చనుంది. ఈ ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భారత్ నాలుగు సున్నా లేదా ఐదు సున్నాతో విజయం సాధిస్తే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో చోటు దక్కించుకోవడం ఖాయం. అయితే ఒక్క మ్యాచ్లోనైనా ఓడిపోతే ఇతర జట్లపై ఆధారపడాల్సి వస్తుంది. ఒకవేళ భారత్ నాలుగు ఒకటితో గెలిస్తే ఇంగ్లాండ్, న్యూజిలాండ్తో కనీసం ఒక టెస్ట్ మ్యాచ్ని అయినా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. లేదా దక్షిణాఫ్రికాతో జరిగే మ్యాచ్లో శ్రీలంక, పాకిస్తాన్లు డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. భారతదేశం మూడు రెండుతో గెలిస్తే ఇంగ్లాండ్ తప్పనిసరిగా న్యూజిలాండ్తో ఒక టెస్ట్ గెలవాల్సి ఉంటుంది. అంతేకాకుండా శ్రీలంక కనీసం ఒక టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఓడించాలి. దక్షిణాఫ్రికా పాకిస్తాన్తో పాటు శ్రీలంకతో ఆడిన నాలుగు మ్యాచ్లలో రెండు ఓడిపోవాలి. అప్పుడే టీమిండియా ఫైనల్స్కు చేరుకోగలదు. ఇది కాకుండా సిరీస్ను రెండు రెండుతో సమం చేస్తే ఇంగ్లాండ్తో న్యూజిలాండ్, దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్లో శ్రీలంక ఓడిపోవాల్సి ఉంటుంది. దీంతో పాటు శ్రీలంకతో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఆస్ట్రేలియా ఓడిపోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా రెండు ఒకటితో భారత్ గెలిస్తే ఫైనల్కు వెళ్లడం వారికి చాలా కష్టంగా మారుతుంది. ఐదుగురు సీనియర్ల కెరియర్ కథం. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, ఆర్ అశ్విన్, రవీంద్ర జడేజాల టెస్ట్ కెరియర్కు బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ చాలా ముఖ్యమైనది. ఈ సిరీస్లో జట్టు పెలవ ప్రదర్శన ఈ ఆటగాళ్లలో టెన్షన్ను పెంచే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ ఆటగాళ్లలో కొందరు టెస్ట్ ఫార్మాట్కు దూరంగా ఉండవచ్చు. నివేదిక ప్రకారం B C C I chief selector Ajit Agarkar ఈ సిరీస్ వరకు ఆస్ట్రేలియాలోనే ఉంటారు. అజిత్ అగర్కర్ ఆస్ట్రేలియాలోనే ఉండి ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్తో కలిసి భవిష్యత్తు కోసం సిద్ధం కావాలని కోరారు. ఈ ఆటగాళ్లతో పాటు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కు కూడా ఇది పెద్ద సిరీస్. అతను ఇటీవల చాలా విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత గంభీర్ టెస్ట్ జట్టుకు కోచ్గా ఉంటాడా లేదా అనేది కూడా బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ ద్వారా నిర్ణయించబడుతుందని వార్తలు వచ్చాయి.